ఇది సబ్బుల కంపెనీ అనేటటువంటి ఒపీనియన్ తోటి వచ్చిన అబ్బాయికి నెట్వర్క్ మార్కెటింగ్ అంటే ఏంటి, దీని ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, ఒక బీటెక్ స్టూడెంట్ నెట్వర్క్ మార్కెటింగ్ కంపెనీని పట్టుకోవడం అనేది మంచిదా కాదా, ఇది ప్రొఫె మేడం మాట్లాడదు ప్లీజ్, ఇది ప్రొఫెషనల్ బిజినెస్సా అన్ప్రొఫెషనలా, నేను చదువుకున్నా కదా, బీటెక్ చదివినా కదా, గిది చేయడం ఏందని అనుకుంటారా అని చెప్పి కొన్ని వందల డౌట్లు. తర్వాత ఏందన్నప్పుడు ఒక స్టూడెంట్ మైండ్లో డౌట్లు ఉంటే ఫ్యూచర్లో నెట్వర్క్ మార్కెటింగ్ నడవదు. ఎస్ఆర్లో నా టీంలో ప్రవీణ్ వచ్చిన తర్వాత ప్రవీణ్ ఆలోచించేటటువంటి విధానంలో, అన్న ఇది నెట్వర్క్ మార్కెటింగ్ గురించి నువ్వు నాకు చెప్పినట్టు కొన్ని వందల మంది స్టూడెంట్స్కి చెప్పాలి. ఇప్పుడు నేను పొద్దుగాల నుంచి ఇక్కడ సబ్బు, సర్ఫు, షాంపూ, మేడిమిక్స్ మంచిదా, సంతూర్ మంచిదా, ఇది కామన్గా చదువుకోనటువంటి వాళ్ళ దగ్గర నుంచి బాగా చదువుకున్న వాళ్ళకి అర్థమయ్యే భాషలో నువ్వు ఎప్పుడు మీటింగ్లో చెప్తున్నావు అన్నా, కానీ ఎస్పెషల్లీ స్టూడెంట్స్కి దీని మీద చాలా డౌట్లు ఉన్నాయి. స్టూడెంట్స్ గనక మనం క్లారిటీ ఇస్తే ఉద్యోగాల కోసం వెంటబడుతూ వాళ్ళందరూ ఇక్కడ రావచ్చే అవకాశం ఉందని అంటే SPIN, S P I N, successful player in network marketing అనేటటువంటి ఒక సిరీస్ మొదలుపెట్టి ఐదు సిరీస్ కంప్లీట్ చేసినాం ఇప్పటికి మనం. దాని ఉద్దేశం ఏంటంటే ముప్పై సంవత్సరాల లోపు ఉన్నటువంటి స్టూడెంట్స్గా ఉన్నటువంటి అందరినీ ఆ మీటింగ్కి రమ్మని చెప్పి డైరెక్ట్ సెల్లింగ్ ఒరిజినల్ ఏంటి, ఫేక్ ఏంటి, దీంట్లో మనం ప్రొఫెషనల్గా ఆడాలంటే ఊళ్ళో క్రికెట్ ఆడటం వేరు, గ్రౌండ్ ఆడటం వేరు, రూల్స్ డిఫరెన్స్ ఉంటాయి. ఎస్ఆర్ నో? షార్ట్ ఫిలింలో యాక్ట్ చేయడం వేరు, సినిమాలో యాక్ట్ చేయడం వేరు, ఊళ్ళో కూర్చొని కబడ్డీ ఆడటం వేరు, ఆడ వేరే దగ్గర మన ప్రొఫెషనల్గా ఆడటం వేరు, అవునా కాదా? సేమ్ డైరెక్ట్ సెల్లింగ్ కూడా ఇళ్ళ పంట తిరిగి సబ్బులు అమ్మేటోళ్ళు వేరు, దీన్ని ప్రొఫెషనల్గా ఆడటం వేరు. కాబట్టి ఇలాంటి స్టూడెంట్స్ కనుక మనం ఆ క్లారిటీ ఇస్తే ఫ్యూచర్ ఆఫ్ నెట్వర్క్ మార్కెటింగ్ చాలా వండర్ఫుల్ ఉండబోతుంది. ఆ ఫ్యూచర్లో వీళ్ళు ఉండాలంటే ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు ఆకలి ఉంది కాబట్టి పట్టుకుంటారు ఎట్లా, నాలాంటి వాడు అప్పు ఉంది కాబట్టి పట్టుకుంటారు ఎట్లా, కానీ ఇలాంటి వాళ్ళకి ఫ్యూచర్ మీద క్లారిటీ ఉంటే పట్టుకుంటారని చెప్పి క్లారిటీ ఒక ప్రవీణ్కి ఇస్తే ఇప్పుడు ప్రవీణ్తో పాటు కొన్ని వందల మంది లీడర్స్ రావడం జరిగింది.